husnabad పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవాపక్షం కార్యక్రమంలో భాగంగా husnabad పట్టణ సేవాపక్ష కార్యశాల husnabad పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు అధ్యక్షతన నిర్వహించారు. ఈ నెల 17వ రక్తదాన శిబిరం, 18వ తేదీన స్వచ్ఛ భారత్ కార్యక్రమం, 19వ తేదీన విద్యార్థులకు చిత్రలేఖనం కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు బత్తుల శంకర్ బాబు తెలిపారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 75వ జన్మదినం సందర్భంగా 75 యూనిట్ల రక్తదానం సేకరించి విధంగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి పునర్జన్మను ప్రసాదించేందుకు తోడ్పడాలని కోరారు. husnabad పట్టణ శక్తి కేంద్రం ప్రభారీలుగా తోట స్వరూప, గుత్తికొండ విద్యాసాగర్, భువనగిరి రవి, వయోగుల అనంతస్వామి, శక్తి కేంద్ర ప్రముఖులుగా వేల్పుల నాగార్జున్, గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేందర్చారి, నారోజు నరేష్ నియమించినట్లు తెలిపారు. శక్తి కేంద్ర ప్రముఖ ఆధ్వర్యంలో నూతన బూత్ కమిటీలను వేస్తామని, ప్రతి బూత్ కమిటీలో 12 మంది సభ్యులతో కూడిన కమిటీ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ husnabad పట్టణ ఉపాధ్యక్షులు వేల్పుల నాగార్జున్, బొడిగే వెంకటేష్, కాదాసు దీపిక, ప్రధాన కార్యదర్శి పోలోజు రాజేందర్ చారి, కార్యదర్శులు వడ్డేపల్లి లక్ష్మయ్య, బొప్పిశెట్టి సాయిరాం, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ నారోజు నరేష్, బీజేపీ సీనియర్ నాయకులు తోట సమ్మయ్య, భువనగిరి రవి, వరియోగుల అనంతస్వామి, వెల్దండి సంతోష్, నాయకులు కాంసాని లక్ష్మణ్, భువనగిరి రాజేష్, దాసరి లక్ష్మీనారాయణ, మల్లెత్తుల మహేష్, దొంతరబోయిన సతీష్, పూదరి హరీష్, పోతరవేణి హరీష్, ఆదర్శ్, మహిళా నాయకురాలు రేణుక, శివాని, లక్ష్మి, అరుణ, కావ్య, సంధ్య, రమ్య నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళందరికీ ఇంటిమేషన్ ఇచ్చి పోటీ గురించి వాళ్ళకి చెప్తారు. ఇంటిమేషన్ ఇచ్చి 19వ తేదీ రోజు చిత్రలేఖనాన్ని మన ఆధ్వర్యంలో జరిపిస్తాం. మన ఆధ్వర్యంలో జరిపించి ఆ రోజే పేపర్ కలెక్షన్ చేసి ఒక ఉపాధ్యాయుని పెట్టి పేపర్ కలెక్షన్ చేసి ఆ రోజే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఆ రోజే చేద్దాం. మిగతా రోజు చేస్తే మంచిగా ఉండదు కదా, అదే రోజు చేద్దాం. అదే రోజు సాయంత్రం వరకు ఆ స్కూల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మీటింగ్ రోజు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉంటుందని చెప్పాలి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. ఇంకోటి స్వచ్ఛ భారత్ కార్యక్రమం. స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రోగ్రాము ఇన్ఛార్జ్గా బొడిగ వెంకటేశం ఉంటుంది. ఆ రోజు మనం ప్రోగ్రాము డిసైడ్ చేసినప్పుడు కార్యక్రమం ఎక్కడ ఉండాలి, ఎక్కడ కొద్దిగా చెత్తనో అదో ఏదో ఉన్న కాడ ప్రోగ్రామ్ డిసైడ్ చేయాలి. డిసైడ్ చేసి మున్సిపల్ వాళ్ళకి చెప్పాలి. మున్సిపల్ వాళ్ళకి చెప్పి ఓ పార, ఓ తట్ట, ఒక బండి అప్పటి మందం మనకు ఆడ బండి పెట్టుకున్నట్టు నువ్వు అది మున్సిపల్ ఫోన్ చేసి స్వచ్ఛ భారత్ కార్యక్రమం 18వ తారీఖు అందరికి ఫోన్ చేయాల్సిన బాధ్యత నీది. వాళ్ళు చేస్తారు, వాళ్ళతో పాటు నువ్వు కూడా ప్రోగ్రామ్ 18వ తారీఖు
తారీఖు ముందే.
ముందే బిఫోర్ చేయాలి. బిఫోరే నువ్వు ఈ కార్యక్రమానికి సంబంధించి చీపురు, కట్ట, ప్రెస్ కవరేజ్ ఇవన్నీ చూసుకోవాలి నువ్వు కూడా. ఓకేనా? మహిళా మోర్చా మీరు చూసుకో, దీపికక్క, తోట స్వరూపక్క, శారదక్క, వీళ్ళు ముగ్గురు మహిళా మోర్చా ఆధ్వర్యంలో జరిగే ప్రోగ్రాంకు.